రైచంద్‌భాయ్ అని ఆయన ఒక జైన్ ముని, ఆయన ఒక diamond and gold business man. ఆయన 33 సంవత్సరాలకి ఆయన మరణించారు. ఆ యంగ్ ఏజ్లోనే ఆయన శతావధానిగా కూడా పేరు పొందారు. గాంధీ గారు ఇంగ్లాండ్ నుంచి బాంబే తిరిగి రాగానే ఆయనకి రైచంద్‌భాయ్తో పరిచయమైంది. ఆ పరిచయాన్ని ఆయన కంటిన్యూ చేస్తూ దక్షిణాఫ్రికా నుంచి కూడాను రిలీజియస్ మ్యాటర్స్ గురించి, అసలు మోక్షం అంటే ఏమిటి, పునర్జన్మ అంటే ఏమిటి, మన జీవితం ఎట్లా ఉండాలి, ఇటువంటి విషయాల మీద 27 ప్రశ్నలు సంధించారు రైచంద్‌భాయ్కి. ఆయన వాటికి సమాధానం ఇచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే రైచంద్‌భాయ్ గాంధీ గారికి ఒక రిలీజియస్గా ఆర్ స్పిరిచువల్గా ఒక మార్గదర్శకుడు, గురువు అని చెప్పలేం కానీ ఒక మార్గదర్శకుడిగా మాత్రం గాంధీ గారు పేర్కొన్నారు. గాంధీ గారు తన జీవితంలో తన మీద అత్యంత ప్రభావం చూపించిన వ్యక్తుల్లో ఒకటి రైచంద్‌భాయ్, రెండు జాన్ రస్కిన్ ఇప్పుడే మీకు చెప్పాను, అలాగే టాల్స్టాయ్. ఈ ముగ్గురు కూడా చాలా విపరీతమైనటువంటి ప్రభావం గాంధీ గారి యొక్క ఆలోచన సరళి మీద వేశారు.